ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి, వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం september 25, 26, 27వ తేదీల్లో ఖచ్చితంగా వీరు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఒక పెద్ద అదృష్టం అయితే మీకు కలిసి రాబోతోంది. అది మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. వినబోతున్నారు. ఇది వింటే చాలు మీరు ఎగిరి గంతేస్తారండి. కానీ ఈ విషయం అంటే ఈ అలాగే సి అనే అక్షరం ఉన్న శ్రీ ద్వారా మీరు అనేది అతిపెద్ద రహస్యాన్ని అయితే మీరు తెలుసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా అతిపెద్ద అదృష్టాన్ని అయితే మీకు కలిసి రాబోతోంది అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోబోతున్నారు. అది నిజంగా విని మీరు షాక్కి గురవ్వబోతున్నారు. ఇక vrushaba రాశి వారి గురించి పూర్తి వివరాలు అన్వేషించి స్వీకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరిగింది. vrushaba రాశి వారు అందరూ కూడా వీడియోని నిజంగా మీ కంట పడింది అంటే ఆ పరమేశ్వరుడి సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అంటే నిజంగా మీరు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే వచ్చే అదృష్టాన్ని అందుకోవాలి అన్నా కూడా అదృష్టం ఉండాలి. అదృష్టం అనేది ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ టైంలో కనుక మనం నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ మన దగ్గరికి రావడానికి కొన్ని సంవత్సరాలు అయితే పడుతుంది. కాబట్టి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడేలా చేశారు ఆ భగవంతుడు అని చెప్పుకోవచ్చు. అదృష్టాన్ని మీరు దక్కించుకోబోతున్నారు. మరి ఆ సి అనే స్త్రీ ఎవరు? ఆ సి అనే స్త్రీ ద్వారా మీ జీవితంలో జరగబోయే నష్టాలు ఏమిటి? అయితే ఆ స్త్రీ అనే సి ద్వారా జరగబోతున్న ఆ నష్టాలు కష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలో ఇవన్నీ కూడా మీరు వివరంగా చివరి వరకు చూస్తేనే వీడియో అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే గనక vrushaba రాశి గురించి మనం చూసుకుంటున్నాం కాబట్టి vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక సెప్టెంబర్ మాసం అంతా కూడా కేతువు బలం అలాగే vrushaba రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. నిజం చెప్పుకోవాలంటే vrushaba రాశి వారు చాలా అంటే చాలా ధైర్యవంతులండి. ఏదైనా కానీ ముక్కుసూటిగా వెళ్ళే మనుషులు. ఏదైనా ఒకరిని అంటే ఒకరికి కారణంగా వీరు ఏదైనా నష్టం పొందినా కానీ, ఒకరి కారణంగా ఏదైనా కానీ వీరికి హాని కలిగినా వెంటనే వారికి ఇచ్చి పడేస్తారన్నమాట. అంటే వారిని కడిగి పడేస్తారన్నమాట. కాకపోతే ఈ యొక్క vrushaba రాశి వారు శివ వారి దగ్గర నుంచి ఉన్న బలహీనత ఏంటి అంటే హనుమంతుడికి తన యొక్క బలం తనకి తెలియదు, ఎవరైనా పక్కన ఉండి చెప్తేనే ఆ హనుమంతుడు కూడా తన బలాన్ని తాను తెలుసుకోలేదు అని చెప్పి మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా vrushaba రాశి వారు దగ్గర ఎంత తెలివి ఉందో అంత చాకచక్యం కూడా ఉంది. ఇంతకన్నా కూడా ఉన్న వారికి వాళ్ళకు అంటే నాకు ఇంత ఉందా అనే విషయం కూడా వారికి తెలియదు. వారి మనసులో వారు ఏమనుకుంటారంటే డబ్బు అందరూ ఎంత తెలివిగా అనుకుంటున్నారు, నేను చూడు ఎలా ఉన్నాను, నాకు ఎదుటి వారితో మాట్లాడడమే సరిగ్గా రావట్లేదు, కానీ ఇంత మనసు వచ్చినా ఇంత వయసు దాటినా కూడా నాకు తెలివితేటలు చూపించడమే సరిగ్గా చేత కాలేదు అని చెప్పి మనసులో ఖచ్చితంగా అనుకుంటారు. అయితే వీరికి తెలియని విషయం ఏంటి అంటే వీరు నిజంగా చాలా అంటే చాలా తెలివైన వారండి. vrushaba రాశి వారు ఏదైనా కానీ మంచితనానికి, తెలివితేటలకి కానీ, ఏదైనా ఒక పనిలో నేర్పరి తత్వాన్ని కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ ఇలా అన్ని రకాల కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారన్నమాట. ఏదైనా ఒక లైఫ్ సీక్రెట్ కానీ ఇలాంటిది ఒక సీక్రెట్ మనం చెప్పినా vrushaba రాశి వారు ఇది నీకు నాకు మధ్యలోనే ఉండాలి, మూడో వ్యక్తి జోలికి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదు అని కూడా చెప్పి మనం చెప్తే ఖచ్చితంగా సీక్రెట్ వాళ్ళు ప్రాణం పోయేంత వరకు మూడో మనిషికి తెలియనివ్వరు. అంత నమ్మకస్తులు vrushaba రాశి వారు. మీరు చూడకూడనిది చాలా అందంగా ఉంటారు. చక్కటి రంగు, రూపు, అందం, మాట తీర్పు, ఎదుటి వారు ఇట్టే ఆకర్షించేటువంటి గుణం, చాలా మంచితనం అనేటువంటిది వీరికి పెట్టింది పేరుగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా vrushaba రాశి వారికి కేతు బలం ఎక్కువగా ఉండటం వల్ల ఇప్పుడు ప్రస్తుతం రోజుల్లో మీరు అనుకున్న కార్యాలయాన్ని కూడా ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఆ పనులన్నీ కూడా చేయగలుగుతారు. కాకపోతే దానికోసం కొంచెం కష్టపడాలి. ఇప్పుడు ఏంటి అంటే గనక ఆ చిన్న మాటను మీరు అంగీకరించినట్లయితే గనక కింద ఎస్ 100% అని చెప్పి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే సమయం అనేది చాలా విలువైంది. కానీ ఆ సమయాన్ని vrushaba రాశి వారి ఈ మధ్యకాలంలో కొంచెం అనవసరంగా వృధా చేస్తున్నారు. ఎక్కువ సోషల్ మీడియాలు చుట్టడం వల్ల, ఇవన్నీ చుట్టడం వల్ల అనవసరమైన స్నేహితులతోటి మాటలు కలుపుతూ ఉండటం, దీనివల్ల ఏమవుతుంది అంటే స్నేహం చేయొచ్చు, మంచితనమే. మంచి స్నేహం వల్ల మనకి చెడు కూడా జరుగుతుంది. చెడు జరగనంత వరకు స్నేహం మనకి మంచిదే. కానీ మన యొక్క పనిని పక్కన పెట్టి అవతల వారికి దగ్గర వెళ్ళి కూర్చోవడం, మన పనిని మనం పక్కన పెట్టేసి ఎక్కువగా సోషల్ మీడియాలో గడుపుతూ ఉండటం అంటే మైనస్ పాయింట్లు అనేవి జరుగుతున్నాయి. అయితే అవి ఏంటి అంటే కనుక ఏ సమయం అనేది మీకు వృధా అవ్వడం, మీకు చేస్తున్న పని మీద మీకు ఆసక్తి అనేది తగ్గడం, ఏ పని చేయాలి అని అనిపించకపోవడం, కాస్త సోమరితనం అనిపించడం, ఇవన్నీ కూడా ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయి. సో ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియోలో vrushaba రాశి వారికి ఒక pacchi nijam అయితే వీరికి తెలియబోతోంది అని కూడా చెప్పుకోవచ్చు. మరి అది వీరి రహస్యంలో ఏదైనా దాచి ఉంచిన విషయమా, లేదంటే ఎవరికి తెలియద్దు, బయటికి రావద్దు అని వీళ్ళు కాముగా ఆ పనిని ముగిస్తూ వస్తున్నారా? ఇలాంటి ఎన్నో అనుమానాలు అనేవి రేకెత్తుతూ ఉంటాయి కొత్తగా ఏవైనా తెలిస్తే. కాబట్టి ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య అయితే ఇది పెను తుఫానుగా కూడా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అందుకు గల కారణం మీరు ఆచరించే వ్యవహారాలు, లేదంటే మీరు మీ ప్రవర్తన అనేది కూడా వారికి డౌట్ని కలిగిస్తుంది. కాబట్టి మీరు అలా ఉండకూడదు అంటే ఖచ్చితంగా మీరు ఏ విషయమైనా సరే ముక్కుసూటిగా మీ భర్తకి కానీ లేదా మీ భార్యకి కానీ చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం వల్ల ఫ్యూచర్లో జరిగే చిన్న చిన్న గొడవలు కానీ పెద్ద ఆటంకాలు కానీ అవన్నీ కూడా ఇక్కడ నుంచి తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు అన్ని రకాలుగా శుభ ఫలితాలు పొందాలి అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్మోహమాటంగా ఉండాలి. అంటే ఒక గాజు ఎలా ఉంటుందో గాజు గ్లాసు ఆ రకంగా ఉండాలి, లేదంటే ఒక సీసాలాగా ఉండాలి. కాకపోతే ఏంటంటే మీరు ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేయడం మరీ ముఖ్యంగా చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశివారు మీరు పెద్దలని తలుచుకుంటూ ప్రతి అమావాస్య కానీ లేదంటే ఎప్పుడు వీలైతే అప్పుడు మీ ఇంటి ముందుకి గోవు కానీ అలా ఏమైనా వచ్చినప్పుడు వాటికి పళ్ళు కానీ లేదంటే నైవేద్యంగా ఏదైనా సమర్పించడం చాలా మంచిది. మీకు ఏమీ చేసే ఓపిక లేదు అంటే కనీసం అరటి పళ్ళైనా ఆ గోవులకి తినిపించడం శ్రేయస్కరం అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరికి అంటే vrushaba రాశి వారికి చూసుకున్నట్లయితే వీరికి ఓపిక చాలా ఎక్కువ. కానీ కొన్ని కొన్నిసార్లు అసలు ఓపికే లేదు వీరికి అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి చూసుకున్నట్లయితే వీరికి అంటే వీరి గొడ్డులాగా కష్టపడే తత్వం కాబట్టి ఇంటికి అంటే ఇంటి కోసం ఎంతైనా సరే కష్టపడతారు అనే తత్వం అయితే అందరికీ తెలిసిందే. ఎందుకంటే vrushaba అంటే ఎద్దు, కుటుంబం కోసం గొడ్డులాగా కష్టపడే మనస్తత్వం వీరికి ఉంటుంది అంటే vrushaba రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో మనకు అంతా మంచి జరగాలి అంటే మనం దుర్గామాతని కానీ లేదంటే ఏ రోజు అమ్మవారి అవతారం ఉంటుంది కదా ఆ రోజు ఆ దుర్గా స్తోత్రాలు కానీ లేదంటే లలితా సహస్రనామం ఇలాంటివి మీరు పఠిస్తూ ఉన్నట్లయితే, అంటే ఇవన్నీ చాంటింగ్ చేస్తూ మీరు పూజల్లో కనుక పాల్గొన్నట్లయితే మీకు ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మ చల్లని చూపు వల్ల మనకేమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తీరిపోతాయి అని చెప్పుకోవచ్చు. సో మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. vrushaba రాశి వారు మీకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.